పాయకరావుపేట బృందావనం కాలనీలోని పెన్షన్ల పంపిణీ చేశారు హోంమంత్రి Vangalapudi Anitha. పెన్షన్ల పండుగను సీఎం చంద్రబాబు ఒకరోజు ముందే తీసుకొచ్చారని, చరిత్రలో మొదటిసారి ఒకరోజు ముందే పెన్షన్లు అందజేశామని తెలిపారు. ఒక రోజులో తొంభై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి అయిందని హోంమంత్రి తెలిపారు. వాయుగుండం ప్రభావంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైందని, భారీ వర్షాల కారణంగా మంత్రులు, అధికారులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారన్నారు. ప్రాణ నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని, లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని, అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారని Vangalapudi Anitha తెలిపారు.
ఈ రోజు మాట నిలబెట్టుకునే దిశగా పెన్షన్దారులందరికీ కూడా ఒకటో తారీఖునే పెన్షన్లు అందజేస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రకారం దానికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తాము అని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందుగానే పెన్షన్ల పండుగ తీసుకురావడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. ఈ ఆదివారం పెన్షన్లు ఇవ్వటంలో మళ్ళీ అధికారులు అదేవిధంగా ఎంప్లాయీస్ అందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు. దీన్ని ఏం చేయాలి, రెండో తారీఖుకి మార్చాలా, ఏం చేయాలి అని చెప్పి తర్జన భర్జన పడే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చిన పదం ముప్పై ఒకటిని ఎందుకు ఇవ్వకూడదు, పెన్షన్ అనేది ఒక రోజు లేట్ అవ్వకూడదు, కానీ ఒక రోజు ముందుగా ఇచ్చినా ప్రాబ్లం లేదు, డెఫినెట్ గా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి కనిపించకూడదు, ఒక రోజు కూడా వాళ్ళకి లేట్ అవ్వకూడదు అని చెప్పి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పెన్షన్ ఒకటో తారీఖుని కాకుండా ముందు రోజు కూడా ఈ రోజు రేపు ఆదివారం కాబట్టి శనివారం ఈరోజు థర్టీ ఫస్ట్ ఈ రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగించడం అనేది ఆయన తాలూకా దూరదృష్టికి అదేవిధంగా.